హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. నేను ఈరోజు అయితే oats తో దోశ అయితే వేస్తున్నాను. సో ముందుగా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నానండి. సో oats అయితే ఒక పెద్ద గ్లాస్కి అయితే తీసుకున్నాను. ఇది రెండు రోజుల దాకా కూడా మనం దోశలు అయితే వేసుకోవచ్చు. ఈ గ్లాస్తో అయితే oats తీసుకున్నాను. ఇందులో హాఫ్ ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను, అదే అండి బాంబే రవ్వ. రెండిటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకున్నాము. ఇందులోనే ఒక చిటికెడు మెంతులు వేసుకున్నా కూడా బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత మనం మిక్సీ రుబ్బుకుంటాం కదా, ఇలా కొద్దిగా అల్లము, ఒక ఆనియను, ఒక మిర్చి అయితే తీసుకున్నాను. నేను స్పైసెస్ కొద్దిగానే తీసుకున్నానండి. వీటిని అన్నింటినీ కలిపి మనం మిక్సీ అయితే పట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ అయితే రుబ్బుకున్నాం. చూసారు కదా అండి, ఈ విధంగా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలానే మిగతా oats అంతా కూడా రుబ్బేసుకున్నాము. చూసారు కదా అండి, ఈ విధంగా అయితే రుబ్బేసుకున్నాను. నాకైతే ఇది రెండు రోజులు అయితే వస్తుందండి. ఈ oats dosa అయితే చాలా హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తొందరగా దీన్ని కానీ ట్రై చేస్తే బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తర్వాత రుచికి సరి సరిపడే సాల్ట్ వేసుకొని, జీలకర్ర అయితే నేను వేయలేదండి, మా పిల్లలు తినరు. మీకు జీలకర్ర కావాలంటే వేసుకోవచ్చు. దీన్ని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ oats దోశలేకి నేనైతే పల్లీల చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా స్పైసెస్ తగ్గట్టు మిర్చి తీసుకున్నాను. తర్వాత చింతపండు అయితే నానపెట్టుకున్నాను. ఇంతే అండి పల్లీల చట్నీ సింపుల్గా. ఇప్పుడైతే మిక్సీ వేసుకున్నాం వీటిని. ఇప్పుడు మిక్సీ అయితే పెట్టుకున్నాం. ఇలా రుబ్బుకున్నాక చింతపండు వేసుకొని నానబెట్టుకున్నది ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా చట్నీ నలిగాక ఇందులో ఫైనల్గా జస్ట్ క్రష్ చేసుకోవాలండి. ఇలా ఎర్రగడ్డ వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది పల్లీల చట్నీకి. సో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి oats దోశలకి. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాం. చూసారు కదా అండి, పల్లీల చట్నీ అయితే దోశలోకి రెడీ అయిపోయింది. ఇది రైస్ లేక తిన్నా, సంగటి లేక తిన్నా, ఎందులోకైనా బాగుంటుందండి. మా సైడ్ ఇలానే చేస్తారు. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడైతే దోశ అయితే వేసుకున్నాం. ఇప్పుడు దోశ అయితే వేసుకున్నామండి. ముందుగా ప్యాన్ హీట్ చేసుకున్నాక ఫస్ట్ ఆనియన్తో బాగా ఇలా రుద్దుకోవాలండి. ఇప్పుడు దోశ అయితే వేసుకున్నాం.
ఈ దోశ అయితే బాగా కాలాలండి. ఆయిల్ అయితే వేసుకుందాం. డైట్ చేసేవాళ్ళు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, దోశ బాగా కాలేటప్పుడు అదే పైకి లేస్తుందండి. చూసారు కదా, నేనైతే దోశల సోడా ఏం వేయలేదండి, ఇందులో వేయను కూడా వేయరు. ఇప్పుడు దోశ టర్న్ చేసుకున్నాం. చూసారు కదా, నార్మల్ దోశలకి ఎంత బాగా వచ్చాయో. చాలా మంచిదండి హెల్త్కి, తప్పకుండా ట్రై చేయండి. ఇలానే మిగతా దోశలు కూడా వేసుకున్నాం. దోశ అయితే కాలిందండి. దోశ అయితే బాగా కాలిందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం. ఇందులోకి చట్నీ అయితే వేసుకున్నాం. ఇలానే మిగతా దోశలు అయితే వేసుకున్నాం. ఇలా oats ఎక్కువసేపు నానబెట్టడం వల్ల మంచిగా దోశలు అయితే వస్తాయండి. చాలా సాఫ్ట్గా, అస్సలు గట్టిగా ఉండవు. చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే oats దోశ అయితే రెడీ అండి. కావాలంటే ఇందులో క్యారెట్ అన్నీ కూడా వేసుకోవచ్చండి, జీలకర్ర అని. నేనైతే ఇలా ప్లెయిన్ దోశగా అయితే పోసాను. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు ఇందులోకి మేమైతే పల్లీల చట్నీ అయితే చేసుకున్నాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe our channel Deepa's ruchulu.